ఈరోజు రాహుల్ గాంధీ గారు వస్తున్నారు కాబట్టి ఈరోజు మనమందరం కూడా కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. జహీరాబాద్ పార్లమెంటుకు వచ్చేసరికి మరి ఎన్నికల్లో అటు మెదక్ పార్లమెంట్ కానీ ఇక్కడ జహీరాబాద్ పార్లమెంట్ కానీ మదన్ రావు గారు జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి పోటీలో ఉన్నాడు. ఇక్కడ జహీరాబాద్ నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలందరూ కూడా, ప్రధానంగా కార్యకర్తలందరూ కూడా ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు కావాలి కాబట్టి వారు ప్రధానమంత్రి కావాలి అనే యొక్క కోరిక మనందరి లోపల ఉన్నది కాబట్టి మరి మనమందరము ప్రధానంగా ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గంలో వచ్చిన కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మీరు కసితో పనిచేసి జహీరాబాద్ పార్లమెంటు మదన్ రావు గారిని గెలిపించినట్టయితే మరి ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ పార్లమెంట్లో కూర్చుని పెట్టినైతే మనకు ఒక గర్వకారణం ఉంటుంది. ఇది మనందరూ కూడా తెలుసు. జహీరాబాద్ ఉమ్మడి మెదక్ జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కంచు కోట. పరిస్థితులు అనుకూలించక రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల మొన్న మొన్న జరిగిన ఎన్నికల్లో కానీ అధికారము ప్రజలు టీఆర్ఎస్కి ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇది రాష్ట్ర ఎన్నికలు కావు కాబట్టి, మరి కేంద్రం ఎన్నికలు కాబట్టి, రాహుల్ గాంధీ గారి ఎన్నికలు కాబట్టి తప్పకుండా జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా మరి మదన్ రావు గారిని గెలిపించడానికి శాయశక్తులా కృషి చేయాలని నేను మీ అందరు కూడా మనవి చేస్తున్నాను. ఇదొక అవకాశం, ఇదొక చక్కటి అవకాశం.
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ రెండు మూడు రోజుల కిందటనే ప్రకటన చేయడం జరిగింది. ఏమని? సగటు పేదవాడికి ప్రతి ఒక్కడికి కూడా ప్రతి నెల ఆరు వేల రూపాయలు తన అకౌంట్లో వేసే పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఒక మాట చెబితే మాటకు కట్టుబడి పనిచేస్తాడు, మీ అందరికీ మనందరికీ కూడా తెలిసిందే. ఆ రోజు పది సంవత్సరాల కాలంలో ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారే కదా, కాంగ్రెస్ పార్టీ కదా. ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతంలో ప్రతి పేదవాడికి పని దొరికింది, ప్రతి పేదవాడికి కడుపు నిండా తిండి దొరికింది. ఎప్పుడైతే అధికారంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో పోగానే ఉపాధి హామీ చచ్చిపోయింది. ఎప్పుడైతే మోడీ ప్రధానమంత్రి అయిందో అప్పటి నుంచి ఉపాధి హామీ గ్రామాలలో లేదు, బిల్స్ లేవు, పైసలు లేవు, ఏది కూడా లేదు. ఇది గ్రామాలలో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్టయితే తప్పకుండా పేదవాడిని ఆదుకునే యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ, అది రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు అనే విషయాన్ని మరొకసారి మనకు ప్రజలందరూ కూడా తెలపాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈరోజు ఒక జహీరాబాద్ పార్లమెంటే కాదు, మెదక్ పార్లమెంటు రెండు అభ్యర్థులను కూడా ఈరోజు ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని, మరి ఈ జిల్లాలో మరి ఒకే పది మంది ఎమ్మెల్యేలను పోటీ చేసిన పరిస్థితులు అనుకూలించేలాగా నా ఒక్కనికి ఎమ్మెల్యేగా అవకాశం దొరికింది. ఇది సందర్భం కాకపోయినా రోజు వార్తలు వస్తున్నాయి, చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అక్కడక్కడ పోవడం జరుగుతున్నది, అందులో కూడా నా పేరు కూడా వస్తున్నది. కార్యకర్తలకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, ఎక్కడ కూడా పార్టీ మారే ప్రసక్తి లేదు, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా మీ అందరు కూడా. అవసరం అనుకుంటే రాజకీయాల పోటీ నుంచి తప్పుకుంటే తప్పితే కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టే ప్రసక్తి లేదు. రాజకీయాలన్నా తప్పుకుంటా కానీ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఒక్కరినైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటా. మీ అందరు కూడా తెలుసు, ఈ ప్రభుత్వము పోలీసు కొంత పోలీస్ అధికారులతోటి ఏ నాయకుని ఎప్పుడు జైల్లో పెడతారో తెలుస్తలేదు. అందులో నేను ఒక్కనున్నా మీ అందరు కూడా తెలుసు.
ఇప్పుడు బయట ఉంటానా, ఎప్పుడు జైల్లో పెడతారా తెలియని పరిస్థితి. అయినా సరే అన్నిటికీ రెడీ అయ్యే కూర్చున్నా, ఎక్కడ కూడా అధైర్యపడేది లేదు. మీ అందరు కూడా తెలుసు, కొన్ని రోజులు అత్తది నడుస్తున్నది. ఇప్పుడు ఈ రాష్ట్రానికి అత్త ఎవరయ్యా అంటే కేసీఆర్ ఇప్పుడు, అంతేనా? అంతే కదా. ప్రస్తుతానికి అత్త పాత్ర పోషిస్తున్నాడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్రంలో అత్త పాత్ర పోషిస్తున్నాడు. ఇప్పుడు కోడలి పాత్ర పోషిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. తస్మాత్ జాగ్రత్త టిఆర్ఎస్ పార్టీ నాయకులారా, రానున్న కాలం కాంగ్రెస్ పార్టీదే. ఈ రోజు నీది నడుస్తున్నదచ్చో, భవిష్యత్ కాంగ్రెస్ పార్టీ నాయకులది నడుస్తుంది. ఈ రోజు నువ్వు అత్తవైతావు, అత్తవైనవు, రేపు రిటైర్ అవుతావు, రేపు ఈ కోడలు అత్త అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నిటికీ అందరం రెడీగా ఉన్నాము. టైం టైం డిసైడ్ చేస్తుంది, అవునా? ఎవ్వడు భూమి మీద సుపీరియర్ కాదు, ఎవ్వడు కాడు, ఎవ్వడు కాడు. యాది పెట్టుకోండి మీరు. కాలం ఒక రోజు నిర్ణయం చేస్తుంది. ఎంత తోడినైనా, ఎంత అహంకారమోనైనా, ఎంత పవర్ అయినా ఒకసారి కాలం నిర్ణయిస్తే భూలోకానికి పోక తప్పదు, అవునా? పురాణంలో చూడండి, భగవంతుడి దగ్గర చాలా మంది రాక్షసులు వరాలు కోరిరు, చాలా మంది వరాలు తీసుకున్నారు. భూమి మీద పుట్టిన ప్రతి రాక్షసుడు. కానీ ఎన్ని వరాలు తీసుకున్నా పాపం పండిన రోజు ఒకరోజు ఆ రాక్షసుడు చావక తప్పలేదు, అవునా కాదా? కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. రానున్న కాలంలో, కాలం ఎప్పుడైనా కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బలంగా పనిచేయండి. ఈ ఎన్నికల్లో మదన్ జహీరాబాద్ పార్లమెంటు నుంచి అనిల్ మెదక్ పార్లమెంటు నుంచి గెలిపించాలని నేను వేదిక ద్వారా మెదక్ జిల్లా యావత్ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు మన జగ్గారెడ్డి గారు డరో మత్, భయపడద్దు, కాంగ్రెస్ పార్టీ మళ్ళా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఒక్క వంద ముప్పై రెండు సంవత్సరాల గల కాంగ్రెస్ పార్టీ, కేసీఆర్ కేసీఆర్ తరం కాదు కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టేందుకు. రాబోయే దినాలు మంచి రోజులు, కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడుతుందని మీరందరూ మన కాంగ్రెస్ అభ్యర్థి మదన్ మోహన్ని ఈ కాకుండా పక్కకు అనిల్, మన గాలి అనిల్ ఎక్కడ ఉన్నా పదహారు లోక్సభ పదిహేడు లోక్సభ సీట్లు కాంగ్రెస్ పార్టీని చేతు గుర్తుని ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని మనవి చేస్తూ, మొన్న కేసీఆర్ అనుకున్నాడు నా అంత మొనగాడు ఎవరు లేరని, కానీ ఆయనకి తెలియదు. మా జీవన్ రెడ్డి గారు కేసీఆర్ కంటే పెద్ద మొనగాడు, ఆయన కంటే ముందు మంత్రి అయినోడు, ఆయన కంటే ముందు ఎమ్మెల్యే అయినోడు. కే మన జీవన్ రెడ్డి గారు మొన్న గెలుపు ఒక్క జగిత్యాల గెలుపు కాదు, నలభై రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్. ఈ నలభై రెండులో కేసీఆర్ గజ్వేల్ ఉన్నది, హరీష్ రావు సిద్దిపేట ఉన్నది, కవితమ్మది నిజామాబాద్ ఉన్నది, కేటీఆర్ సిరిసిల్ల ఉన్నది. మొత్తం కుటుంబం నలభై రెండు అసెంబ్లీ, ఏడు ఆరు పార్లమెంట్ లోక్సభ, నాలుగు ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్, నిజామాబాద్, మన మెదక్ మరియు కరీంనగర్. ఎక్కడ ఆసిఫాబాద్.
Subscribe us and press the bell icon for more interesting updates.